భక్తి నిజమైనదైతే, మన ఆర్తి హృదయం నుండి వస్తే, ఎంత పెద్ద కష్టం వచ్చినా భగవంతుడు తప్పక చేరుకుంటాడు. పూర్వం ధర్మపరుడు, విష్ణుబంధువు అయిన ఇంద్రద్యుమ్న మహారాజు ఒకసారి సరస్సులో స్నానం చేస్తూ విష్ణువును ధ్యానం చేస్తూ మునిగిపోయాడు. పక్కనే ఉన్న మహర్షి పిలిచినా స్పందించకపోవడంతో కోపంతో ఒక శాపమిచ్చాడు. అహంకారాన్ని విడిచిపెట్టాలి, నీవు గజరూపంలో పుడుతువుగాక అని శాపమిచ్చాడు. అలా కొన్ని రోజుల తర్వాత గజేంద్రుడు అనే మహా ఏనుగుగా జన్మించాడు. ఒకరోజు గజేంద్రుడు తన గుంపుతో పాటు సరస్సులో ఆడుకుంటూ నీరు తాగుతున్నాడు. అప్పుడే నీటిలో దాగి ఉన్న ఒక భీకరమైన మొసలి అతని కాలు పట్టుకుంది. గజేంద్రుడు తన శక్తంతా పెట్టి పోరాడాడు. నీటిని తన్నాడు, గర్జించాడు, బయటకు లాక్కునే ప్రయత్నం చేశాడు. కాని మొసలి పట్టు మరింత బలంగా మారింది. నీటిలో గజేంద్రుడి శక్తి తగ్గిపోయింది. జీవం నిస్సహాయంగా మారింది. అప్పుడు అతని హృదయంలో పూర్వజన్మ భక్తి మళ్లీ మేల్కొంది. ఆకాశాన్ని చూస్తూ చేతిలో ఉన్న పద్మాన్ని పైకెత్తి గజేంద్రుడు ఆర్తిగా ప్రార్థించాడు. ఓ నారాయణ, ఓ పరమాత్మ, నన్ను రక్షించగలవాడెవడైనా ఉన్నాడు అంటే అది నువ్వే. ఒక్క క్షణంలో ఆ గళం వినగానే శ్రీ మహావిష్ణువు గరుడుడిపై ఆకాశాన్ని చీల్చుకుంటూ దిగివచ్చాడు. విష్ణువు సుదర్శన చక్రాన్ని విసిరి ఒక్క కోతలోనే మొసలిని ఛేదించి గజేంద్రుణ్ణి శాపం నుండి, మొసలి బాధ నుండి తొలగించాడు. మొసలి కూడా పూర్వజన్మ శాపం నుండి విముక్తి పొందింది. గజేంద్రుడు దేవుని పాదాల్లో లీనమయ్యాడు.